ఇది ఎవరైనా మీరు కనిపెట్టగలరా? ఈ ఆకును చూసి కానీ, ఈ కాండం చూసి కానీ, ఈ ఆకు సైజ్ చూసి కానీ ఎవరైనా చెప్పగలుగుతారా?
ఇది సాధారణంగా చూస్తే ఎలా అనిపిస్తుందంటే మనకి గార్డెన్లో ఇవి ఉంటాయి కదా, ఆర్నమెంటల్ ప్లాంట్స్ మొక్కలు, అలాగే ఏదో అనిపిస్తుంది.
అదే అదే ఈ తాటి చెట్టు మొదలులాగా ఏదో తాటి చెట్టుకి ఏదో అరిటాకు వచ్చినట్టు.
ఉమ్, ఒకసారి ఆ, ఉమ్.
యాక్చువల్లీ ఏంటంటే దీని పేరు కళ్ళు వజ అంటారండి.
ఏది కళ్ళు కళ్ళు వజ
కళ్ళు కళ్ళు వజ కళ్ళు వజ అనేది వైల్డ్ వెరైటీ బనానా అన్నమాట.
బనానా ఇదా?
బనానా ఇది.
ఆ,
అయితే ఈ రాయలు గుట్టల్లో కూడా ఇప్పుడు జనరల్గా బనానా ఇలా రాయలు రప్పల్లో పెంచడం అనేది అసలు ఎక్కడ మీరు చూసి ఉండరు.
ఆ,
అలాంటిది ఇది అలా వైల్డ్ వెరైటీ అన్నమాట.
ఉమ్, ఉమ్,
మీరు కేరళ సైడ్ కొంచెం ఇంటీరియర్స్, వెస్ట్రన్ ఘాట్స్ ఆ లోపలికి వెళ్ళి చూస్తే ఇది మీకు అక్కడక్కడ స్పాట్ అవుతుంది.
ఉమ్.
యాక్చువల్లీ ఇదైతే మీరు పెంచడానికి ఇష్ట ఇష్టపడినా కూడా ఆ కాయ ఎప్పుడు వస్తుందా అని ఆతృతతో అలా ఉంచితే మాత్రం మూడు సంవత్సరాలు పడుతుందండి.
కాయ రావడానికి మూడు సంవత్సరాలు.
కాయ వచ్చి పని పండి అదంతా మనకి ఏదైనా తినాలా తినాలనుకున్నానికి మూడు సంవత్సరాలు పడుతుందండి.
మీరు తిన్నారా?
తిన్నామండి. కొంచెం చిరుచేదు ఉంది, మెడికేటెడ్ వాల్యూ లాగా అనిపించింది.
ఉమ్,
లోపల పిక్కలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి.
ఉమ్.
అవి కూడా ఆ పిక్కల్ని కిడ్నీ స్టోన్స్కి అది వాడుతున్నారు. మీరు ఆన్లైన్లో చెక్ చేసినా కళ్ళు వజ సీడ్స్ అని చెప్పి
అయితే ఇప్పుడు ఆ సీడ్స్ ఉన్నాయి, ఆ సీడ్స్ మళ్ళీ మొక్కలు వస్తాయా వేస్తే?
సీడ్స్ మొక్కలు ఇలా మొ మేము యాక్చువల్గా సీడ్ ద్వారా పెరిగి
కాదు, ఇది పి- ఇది పిలక ద్వారా కాదా ఇది?
సీడ్ ద్వారా పెరిగిందేనండి.
ఆ, కాదు, ఇప్పుడు దీనికి పిలకలు వస్తాయేమో.
దీనికి పిలక రాదండి, ఓన్లీ సీడ్సే.
రాదా? సీడ్తో వచ్చిన అరటి. అబ్బా.
సీడ్తో వచ్చిన అరటి అన్నమాట.
ఆ.
మేము పిల్ల మేము
జనరల్గా అరటికి పిలక తీ- పిలక తీసి కట్ చేసి వేస్తాం కదా. ఆ.
వేయాలి, కానీ మేము ఇది ఏంటంటే పిక్కతో తయారు చేసిన మొక్క ఇది.
ఉమ్.
పిక్కతో తయారు చేసి మనం ఇలా భూమిలో వేసిన మొక్క.
అంటే జనరల్గా దీనికి పిలక అంటే రాదు.
పిలకైతే రాదు.
ఉమ్.
గెల మూడు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది.
ఉహు.
ఆ గెల తాలూకా విత్తనాన్ని మనం మొక్క తయారు చేసుకొని మనం ఇచ్చేయాలి.
ఉమ్.
ఈ ఆకు చూస్తే దగ్గర ఇది చిన్న మొక్క, ఒక ఏడెనిమిది నెలల మొక్క ఇది.
ఎక్కడ ఆకు చాలా పెద్ద ఆకు ఉంది. ఉమ్.
అదే మీరు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల మొక్కనైతే ఒక పది మంది కూర్చొని అటు ఇటు కూర్చొని భోజనం చేయొచ్చు.
భోంచేయచ్చు.
ఒకసారి మేము కూడా అలాగే తిన్నాము, చాలా చాలా బాగా అనిపించింది.
ఆ.
నెక్స్ట్ అదే అదే దీన్ని ఒక మూడు సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుందో చూపించాం. తాటి చెట్టు
ఇది చూడండి ఎంత మొదలు ఉందో దీనికి. ఇది గెల అయిపోయింది, గెల కొట్టేశారు దీనికి.
ఎలా అయిపోయింది నడిచేసాను
గెల కొట్టేయడం ఇది అయిపోయింది. ఇది అదే రకం.
ఇలా.